నమస్తే, నేను మీ సతీష్. విశాఖలో రాజధాని ఏర్పాటు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రచారానికి, లేదంటే ఆ కార్యాలయాల తరలింపు అంశానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే గనక ఒక బ్రేక్ వేసిందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఏదైతే కార్యాలయాల తరలింపు ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరిట జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అంశంపై amaravati రైతులు గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా ఈ కేసులో స్టేటస్ కో విధిస్తూ హైకోర్టు కూడా ఒక సంచలనమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరి ముఖ్యంగా 4.5 ఏళ్లుగా మూడు ముక్కలాట చేస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి? విశాఖ రాజధాని అంశంపై వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే విశాఖకి రాజధాని కార్యాలయాల తరలింపు అంశంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్టేటస్ కో విధించింది. అసలు ఇప్పటికే తన కాపురాన్ని అక్కడికి షిఫ్ట్ చేస్తున్నాను విశాఖపట్నానికి అంటూ పలు డేట్లు కూడా ప్రకటించి వాటిని వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు జరిగినటువంటి ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇది ఏంటి అంటే మొదటి నుంచి కూడా కోర్టులు చాలా స్పష్టంగా ఉంటాయి. ఇప్పుడు amaravati రాజధాని అనే అంశంలో amaravati రాజధాని ఒక కొత్త తరహాలో దాన్ని కట్టారు. ఏంటి అంటే ల్యాండ్ పూలింగ్ విధానంలో. అసలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా ల్యాండ్ పూలింగ్ విధానంలో ఒక రాజధానిని నిర్మించడం, ఒక పెద్ద ప్రాజెక్టుని టేకప్ చేయటం అనేది జరగలేదు. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో amaravati ప్రాంత రైతులు వాళ్ళు తరతరాలుగా వాళ్ళు అనుభవిస్తున్న భూమిని ప్రభుత్వానికి ఉచితంగా ఇచ్చారు. దానికి సంబంధించి దాని మీద ఒక అగ్రిమెంటు రాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళు ఒక అగ్రిమెంట్కి ఎంటర్ అయ్యారు. అంటే ఆ ల్యాండ్ని అభివృద్ధి చేసి అభివృద్ధి పరిచిన భూమిలో కొంత భాగం వాళ్ళకి ఇచ్చేలాగా, ఇది ఉభయతారకంగా ఉంటుంది ఇద్దరికీ కూడా. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగం, రైతుకి ఉపయోగం అనే పద్ధతిలో ఒక వినూత్నమైన మోడల్ని తయారు చేసి పెడితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందర చెప్పిన విషయాల్ని ఇప్పుడు మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే amaravati నే రాజధానిగా కంటిన్యూ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దురాశతోటి, అంటే రాజకీయపరమైన దురాశ ఏంటి, మనమే ఒక 30 సంవత్సరాలు అధికారంలో కొనసాగాలి. 30 సంవత్సరాలు మనమే అధికారంలో కొనసాగాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ప్రతిపక్షాలని నాశనం చేయాలి. ప్రతిపక్షాలని నాశనం చేయాలి అంటే ఏం చేయాలి అంటే ఆంధ్రాలో మెయిన్గా 3 పార్ట్లు ఉంటాయి: రాయలసీమ, మధ్య ఆంధ్ర, ఉత్తరాంధ్ర. ఈ 3 ప్రాంతాల ప్రజల్ని కూడా మన గుప్పెటిలో పెట్టుకోవాలి అని ఆలోచించి, అది ఒక ఈ మాట వాడచ్చో వాడకూడదు కానీ అది ఒక వికృతమైన ఆలోచన.
తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత అక్కడ మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ మూడు ప్రాంతాలు కూడా ఒక హైదరాబాద్ లాంటి ప్రాంతాన్ని కోల్పోయి మళ్ళీ కొత్త రాజధాని కోసం వెతుక్కునే పరిస్థితుల్లోనే ఉన్నాయి.
అవును.
అటువంటి ప్రాంతాలని నువ్వు మళ్ళీ ఫర్దర్గా విడగొట్టాలని ప్రయత్నం చేయటం. మాకు విశాఖపట్నంలో రాజధాని కావాలి, రాజధాని మాకు ఇవ్వకపోతే మా ఉత్తరాంధ్రని సపరేట్గా ఒక రాష్ట్రంగా ప్రకటించాలి అని ధర్మాన ప్రసాదరావు అనే ఒక సీనియర్ నాయకుడు, మంత్రి ఆ మాటలు మాట్లాడటం. రాయలసీమలో అంతా ఇక్కడ మాకు రెడ్లందరికీ మాకు న్యాయం జరుగుతూ ఉంటే తెలుగుదేశం అడ్డుపడుతున్నది అని ఒక ప్రచారం చేయటం. amaravati మొత్తం కూడా కమ్మవాళ్లే ఉన్నారు అని ఒక ప్రచారం చేయటం. మూడు అవాస్తవాలే. మూడు కూడా మనం తీవ్రంగా ఖండించదగిన విషయాలే. రాయలసీమ అభివృద్ధి చెందటానికి అక్కడున్న భౌగోళిక పరిస్థితులను ఆధారంగా చేసుకొని అక్కడ ఏం చేయాలి? కొన్ని కొన్ని ప్రాంతాలు, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో హార్టికల్చర్ డెవలప్ చేయాలి, డ్రిప్ ఇరిగేషన్ డెవలప్ చేయాలి, కొన్ని చోట్ల పరిశ్రమలు పెట్టాలి. అవి చేస్తే ప్రజలకు ఉపాధి కలుగుతుంది. కానీ నువ్వు తీసుకొచ్చి హైకోర్టుని నేను కర్నూలుకి తరలిస్తాను అని చెప్పటం, హైకోర్టుని కర్నూలుకి తరలిస్తే ఏమవుతుంది? పైగా పోని అదన్న చిత్తశుద్ధితోటి చేసావా? హైకోర్టుని తరలిస్తుంటే తెలుగుదేశం అడ్డుపడుతుందని ఇక్కడ చెప్పావు, సుప్రీంకోర్టుకి వెళ్ళి నేను హైకోర్టుని తరలించే ప్రతిపాదన మా దగ్గర ఏమీ లేదు అని చెప్పావు. అదేవిధంగా నువ్వు amaravati దగ్గరికి, amaravati లో నువ్వు ఆఫీస్ అక్కడే ఉంది, అక్కడి నుంచే పరిపాలన చేస్తున్నావు, 4.5 సంవత్సరాలుగా అక్కడే ఉన్నావు. ఇవన్నీ చేసి ఈ amaravati శ్మశానం అన్నావు, ఇక్కడ బిల్డింగ్లే కట్టలేదు, అన్ని గ్రాఫిక్స్ అన్నావు. మరి నువ్వు ఆఫీసు ఎక్కడ నడుపుతున్నావు? నీ అసెంబ్లీని ఎక్కడి నుంచి నడుపుతున్నావు? అక్కడ మంత్రులు ఎక్కడ ఉంటున్నారు? అక్కడ బిల్డింగులు అంత పెద్ద పెద్ద టవర్లు కట్టి ఉంటే ఆ కట్టి ఉన్న టవర్లన్నీ ఏంటి గ్రాఫిక్సా? అక్కడ రోడ్లు వేసి మీకు అక్కడ గ్రావెల్ తవ్వుకొని వెళ్తున్నారు కదా, ఇసుక తవ్వుకొని వెళ్తున్నారు కదా, అంటే అక్కడ ఉంటేనే కదా తవ్వుకొని వెళ్ళేది. తవ్వుకొని వెళ్ళిన వాళ్ళని పట్టుకోలేని ప్రభుత్వం ఇది. అక్కడ amaravati కి జరిగింది. ఉత్తరాంధ్ర విషయానికి వచ్చేటప్పటికి మేము రాజధానిని విశాఖపట్నానికి తీసుకొస్తుంటే తెలుగుదేశం వాళ్ళు అడ్డుపడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి కొట్టండి అని పిలుపునివ్వటం. అంటే పిలుపు తరిమి కొట్టాలా? ఎందుకు తరిమి కొట్టాలి? నువ్వు చేసావా? నువ్వు విశాఖపట్నాన్ని నువ్వు అభివృద్ధి చేయాల్సిన పని లేదు. విశాఖపట్నంలో chandrababu naidu సాఫ్ట్వేర్ కంపెనీల కోసం అని చెప్పి మిలీనియం టవర్స్ అనే ఒక పెద్ద భవంతిని కడితే, హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీ కన్నా అద్భుతమైన భవనాన్ని కడితే, ఆ భవనంలో నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలను వెళ్ళగొట్టేసి అందులో పశుసంవర్ధక శాఖ, వ్యవసాయ శాఖ, నువ్వు ఆర్థిక శాఖ, ఇటువంటి సెక్రటేరియట్లో ఉన్న ఆఫీసులు తీసుకొచ్చి అక్కడ పెట్టావు. అదే అభివృద్ధి అంటే, అదే ఉత్తరాంధ్రని డెవలప్ చేయటం. పైగా ఈ amaravati నుంచి రాజధానిని కదిలించే వీలు లేదు. ఎందుకంటే కోర్టు ఆ విధంగా మ్యాండమస్ తీర్పుని ఇచ్చింది. నీకు ఈ కోర్టు తీర్పుని ఉల్లంఘించడానికి అవకాశం లేదు, ఆస్కారం లేదు, నువ్వు ఆ పని చేయలేవు. అందుకని ఏం చేశావు, డొంక తిరుగుడుగా ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేయాలి అంటే ముఖ్యమంత్రి అక్కడ నివాసం ఉండాలి. ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేయాలంటే ముఖ్యమంత్రి అక్కడ ఉంటున్నాడు కాబట్టి అధికారులందరూ, హెచ్ఓడీలందరూ అక్కడికి రావాలి. హెచ్ఓడీలందరూ అక్కడికి వస్తున్నారు కాబట్టి ఆఫీసర్లు, కింద స్థాయి అధికారులందరూ కూడా అక్కడికి రావాలి. దీనికోసం ఇదిగో మిలీనియం టవర్స్ పెట్టాము. ముఖ్యమంత్రి గారు ఉండటానికేమో టూరిజం ఒక 533 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన అధునాతనమైన విలాసవంతమైన భవనాన్ని మేము ఐడెంటిఫై చేశాము, అందులోకి ముఖ్యమంత్రి గారు వస్తారు అని చెప్తారా? ఈ ఉత్తరాంధ్ర డెవలప్ చేసే పద్ధతి ఇదే. అంటే ఇవన్నీ కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత హాస్యాస్పదము అసలు. ఇది ఏంటి, ఏం పద్ధతి, ఈ డొంక తిరుగుడు వ్యవహారం ఏంటి? విశాఖపట్నానికి రాజధానిని తరలించే ఆస్కారం లేదు, కోర్టు తీర్పు ఉన్నది అక్కడ. నువ్వు కోర్టు తీర్పును గౌరవించాల్సిన పరిస్థితి, బాధ్యత నీది. అటువంటి కోర్టు తీర్పుని పక్కన పెట్టి నేను ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం వెళ్తూ ఉంటే ఈ రాజకీయ పార్టీలు, ఈ న్యాయస్థానాలు అడ్డుపడుతున్నాయని చెప్పటం అనేది ఎంత ఎంత పెద్ద రాజకీయ కుట్ర. అంటే ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ని ఎవరు అడ్డుకున్నారు? అసలు ఉత్తరాంధ్ర నువ్వు డెవలప్ చేసేదేంటి? భోగాపురం ఎయిర్పోర్ట్ నువ్వు పెట్టావా? మిలీనియం టవర్స్ దగ్గర నుంచి అక్కడున్న అధునాతన భవనాలు నువ్వు కట్టావా? నువ్వు అక్కడ షిప్ యార్డు నువ్వు కట్టావా? నువ్వు చేసింది ఏంటంటే అక్కడ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్న విశాఖ ఉక్కుని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది వాస్తవ పరిస్థితి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాలు ఇప్పటికే చాలా అభివృద్ధి చెందున్నాయి. అంటే అక్కడున్న పేదరికం, అక్కడున్న నిరక్షరాస్యత ఇవన్నీ పోవటానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కృషి చేయాల్సిన అవసరం ఉంది. అక్కడి నుంచి అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు, అభివృద్ధి ఇంతకు ముందర ఏంటంటే అవి వెనుకబడిన ప్రాంతాలు, ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు. ఈ అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలకి మనం ఏం చేయాలి, ఏం చేస్తే గ్రోత్ యాక్సలరేట్ అవుతుంది అనేది దీర్ఘకాలిక ప్రణాళిక ఉండాలి. శ్రీకాకుళం, నువ్వు విశాఖపట్నంలో రాజధాని పెడితే శ్రీకాకుళం ఎట్లా డెవలప్ అవుతుంది?
విశాఖపట్నంలో నువ్వు రాజధాని పెట్టావు, విజయనగరం ఎట్లా డెవలప్ అవుతుంది? విజయనగరం డెవలప్ కావాలంటే ఏం చేయాలి? శ్రీకాకుళం డెవలప్ కావాలంటే ఏం చేయాలి? ఇవన్నీ ఆలోచించకుండా దుందుడుకు చర్యలు, ప్రతిపక్ష పార్టీలు కోలుకోకుండా దెబ్బ కొట్టాలనే దురాశపూరితమైన కొన్ని చర్యలే ఈ పరిస్థితికి కారణం.
అయితే ముఖ్యంగా చూస్తే మీరు అన్నట్లుగా కేవలం శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలే కాదు, మాట్లాడితే విశాఖపట్నం రాజధాని అంటారు తప్పితే రాయలసీమ ఎంతో వెనుకబడి ఉంది. అక్కడ మామూలుగా ఏదైతే ఇప్పుడు అక్కడికి హైకోర్టుని తరలిస్తామని చెప్పి ప్రకటించారు, కానీ ఈ లెజిస్లేటివ్ క్యాపిటల్లో లేదంటే కనుక ఇదే అటు షిఫ్ట్ చేస్తే అక్కడ మీకు భూమి ఉంది, ప్రభుత్వ భూమే ఎక్కువగా ఉంటుంది, ఆ ప్రాంతం వెనుకబాటుతనం నుంచి కొంచెం ఏదైతే అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడూ రాయలసీమ గురించి మాట్లాడరు, మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
రాయలసీమ గురించి ఎందుకు మాట్లాడరు అంటే అక్కడ మనం ఎట్లయినా గెలుస్తాము, రాయలసీమలో మన పార్టీ చాలా బలంగా ఉంది, రాయలసీమకి మనం ఏం చేయకపోయినా మనం గెలుస్తాము అన్న ఒక ధీమా. ఆ ధీమా కారణంగా రాయలసీమను పట్టించుకోవటం మానేశారు. ఇక్కడ వైసీపీకి సంబంధించి అక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వివిధ ప్రజా సంఘాల రూపంలో ఉంటారు. రాయలసీమ కోసం మేము పోరాటం చేస్తున్నాము అని చెప్పుకొని తిరిగే కొంతమంది మనుషులు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులు. వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు రాయలసీమ అభివృద్ధి చెందుతున్నది, అభివృద్ధి చెందుతున్నది, మన రాయలసీమ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇట్లా ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. అందువల్ల రాయలసీమలో మన పార్టీ చాలా పటిష్టంగా ఉంది, అందుకని రాయలసీమను మనం అభివృద్ధి చెందే దాని గురించి పట్టించుకోక్కర్లేదు అంటే ప్రతిదీ కూడా రాజకీయపరమైన ఆలోచనలు చేసుకొని, రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకొని, రాజకీయపరమైన విశ్లేషణలతోనే కాలం గడుపుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంది భారతదేశంలో ఉంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కేవలం రాజకీయ లబ్ధి అంశం తప్పితే రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా 4.5 ఏళ్ళుగా ఒక కుట్రపూరితంగా నిరంకుశ పాలన కొనసాగిస్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కుట్రల్లో భాగంగానే ఈ రోజున 3 రాజధానులు అంటూ ఒక డ్రామాకు తెరలేపడం కావచ్చు, లేదంటే ఈ రోజున విశాఖపట్నానికి ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతోటి కార్యాలయాల తరలింపు అనేటువంటి అంశానికి కూడా తెరలేపారు. అయితే న్యాయస్థానాలు కూడా అన్ని ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ రోజున వాళ్ళు ఇలాంటి ఒక తీర్పునైతే ఇచ్చారు. ఇవి రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఆయన రాజకీయ సమాధికి దారితీసేటువంటి అంశాలుగా కూడా ప్రజలు భావించేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.